Hi, welcome to R.K Intelligence Institute.
అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాలు, ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్సింగ్ ఆన్ లెర్నింగ్. అభ్యసనాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలు చూస్తున్నట్లయితే ముఖ్యంగా మనకి 5 అంశాలు ఉంటాయండి. ఈ 5 అంశాల్లో మొదటిది అభ్యాసకునికి సంబంధించినటువంటి కారకాలు, factors which influencing on learner, లెర్నర్కి సంబంధించినటువంటి అంశాలన్నమాట. తర్వాతది రెండవది అభ్యసనానికి సంబంధించినటువంటి కారకాలు, అభ్యసనానికి సంబంధించినటువంటి కారకాలు, factors influencing on learning content. ఇక్కడేమో లెర్నర్ని ఎఫెక్ట్ చేసేటువంటి అంశాలు. ఇక్కడ వచ్చేసరికి కంటెంట్, లెర్నింగ్ కంటెంట్ని ఎఫెక్టింగ్ చేసే, ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ఫ్యాక్టర్స్. నెక్స్ట్ పాఠశాల కారకాలు, which influencing in school, సింపుల్గా స్కూల్ ఫ్యాక్టర్స్ కూడా మనం చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ కారకాలు, హోమ్ ఫ్యాక్టర్స్, సామాజిక కారకాలు, సోషల్ ఫ్యాక్టర్స్గా మనం వీటిని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ గమనిస్తే అభ్యాసకునికి సంబంధించినటువంటి కారకాలను చూసున్నట్లయితే అభ్యాసకుడికి సంబంధించినటువంటి కారకాలు మనకి రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటాయి. శారీరక కారణాలు, అలానే మానసిక కారకాలు. శారీరక కారకాలు వచ్చేసరికి ఇవి పూర్తిగా శరీరానికి సంబంధించినటువంటి అంశాలు, శిశువు లేదా అభ్యాసకుడి యొక్క శారీరక అభివృద్ధిని సూచించేటువంటి అంశాలుగా చెప్పుకోవచ్చు. దీనిలో మొదటిది అలసట, శారీరక అలసట. అలసటలో కూడా మరలా మూడు రకాలు కనిపిస్తూ ఉంటాయి. శారీరక అలసట, మానసిక అలసట, నరాల అలసట. ఫిజికల్ ఫ్యాటిక్, మెంటల్ ఫ్యాటిక్, అలానే మజిల్ ఫ్యాటిక్గా మనం నెర్వ్ ఫ్యాటిక్గా చెప్పుకోవచ్చు. ఏంటి శారీరకమైనటువంటి కారకాలు? శారీరక కారకాలు అంటే శరీరం యొక్క అవయవ వ్యవస్థలకు సంబంధించినటువంటి కారకాలు. ఇవన్నీ సరిగా పనిచేస్తే అభ్యసనం కూడా సక్రమంగా పనిచేస్తుంది అనేది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం. ఈ శారీరక కారకాలు ఎంత చక్కగా అయితే సమర్థవంతంగా అయితే పనిచేస్తాయో అప్పుడు ఎలాంటి లోపాలు లేకుండా అభ్యసనం జరుగుతుంది అని చెప్పవచ్చు. రెండవది పరిపక్వత. మనం ఇంతకుముందే గమనించాం పరిపక్వత. పరిపక్వత అనేది ఉండాలి. అభ్యసన జరగాలి అంటే వికాసము ఉండాలి, పరిపక్వత ఉండాలి. సో వికాసము పరిపక్వత రెండూ ఉన్నప్పుడే అభ్యసనం జరుగుతుంది. సో ఖచ్చితంగా శిశువులో పరిపక్వత అనేది అవసరమవుతుంది. నెక్స్ట్ వయసు, ఏజ్, ఇందాక మెచ్యూరిటీ, పరిపక్వత.
అలానే ఏజ్, వయసు మనం చిన్నపిల్లల్లో అభ్యసించేటువంటి సామర్థ్యం లేదా గ్రాస్పింగ్ నేచర్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో ఆ అభ్యసన సామర్థ్యం అనేది ఎక్కువగా, రిసీవింగ్ నేచర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి చిన్నపిల్లల్లో లేదా కౌమారుల్లో అభ్యసన వేగం అనేది ఎక్కువగా కూడా ఉంటుంది. అదే కొంత ఫిజికల్ లిమిట్, శారీరక హద్దు దాటిన తర్వాత గమనించినట్లయితే అక్కడ ఈ యొక్క వయసు ప్రభావం వలన, అంటే 30 సంవత్సరాల తర్వాత, 35 సంవత్సరాల తర్వాత మనకి చదవాలని ఉన్న చదివేంత ఈ యొక్క ఆ చదువుతుంటే అవి అర్థం కాకపోవటం, వాటిని గుర్తుంచుకోలేకపోవటం వంటి చిన్న చిన్న అంశాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అంటే అవి కూడా, వయసు కూడా అభ్యసనానికి అడ్డుపడుతూ ఉంటుంది. నెక్స్ట్, ఇక మానసిక కారకాలు. ఈ మానసిక కారకాలు చూసున్నట్లయితే ప్రజ్ఞ, ఇంటెలిజెన్స్, తర్వాత సహజ సామర్థ్యాలు, యాప్టిట్యూడ్స్, వైఖరులు, యాటిట్యూడ్స్. ప్రజ్ఞ, సహజ సామర్థ్యాలు, వైఖరులు ఎవరిలో అయితే ఎక్కువగా ఉంటాయో, వారిలో అభ్యసన వేగము, అభ్యసన రేటు ఎక్కువగా ఉంటుంది. ఎవరిలో అయితే తక్కువగా ఉంటాయో వారిలో అభ్యసన వేగము, అభ్యసన రేటు అనేది తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. So learning speed, learning rate అనేది ఎవరిలో అయితే ఇంటెలిజెన్స్ ఎక్కువగా ఉంటుందో, ఎవరిలో అయితే యాప్టిట్యూడ్స్ ఎక్కువగా ఉంటాయో, ఎవరిలో అయితే మంచి పాజిటివ్ యాటిట్యూడ్స్ ఉంటాయో వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్, ఇక అభ్యసనానికి సంబంధించినటువంటి కారణాలు. అభ్యసనానికి సంబంధించినటువంటి కారణాలు, లెర్నింగ్ కంటెంట్ ఫ్యాక్టర్స్. అభ్యసించాల్సినటువంటి అంశాన్ని గమనిస్తే పిల్లవాడికి ఎప్పుడు కూడా, విద్యార్థికి ఎప్పుడు కూడా అభ్యసించాల్సినటువంటి అంశం నూతనంగా ఉండాలి, కొత్తదనంగా ఉండాలి, క్రొత్తగా ఉండాలి, వారిలో క్రొత్తగా ఆలోచించే విధంగా ఉండాలి, కుతూహలాన్ని కలిగించేదిలా ఉండాలి. అలానే వారిలో నవ్యత్వం అంటే మనకి క్రొత్తదనమే. ఇక్కడ నూతనంగా లేదా నవ్యత అన్నా కూడా ఒకటేగా చెప్పుకోవచ్చు. నవ్యత్వంగా ఉండాలి, అర్థవంతంగా ఉండాలి, మీనింగ్ఫుల్గా ఉండాలి, అలానే కుతూహలాన్ని కలిగించేదిగా ఉండాలి. నేర్చుకునేటువంటి బోధనా అంశాల మధ్య సారూప్యము, సిమిలారిటీస్ ఉండాలి. ఎక్కువ సిమిలారిటీస్ ఉంటే ఎక్కువ అంశాలు నేర్చుకోవచ్చు, తక్కువ సిమిలారిటీస్ ఉంటే తక్కువ అంశాలు నేర్చుకోవటం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నేర్చుకునేటువంటి అంశాలు పెద్దవిగా ఉండరాదు. నేర్చుకునేటువంటి అంశాలు పేజీలు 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 పేజీలుగా ఉండే విధంగా ఉండకూడదు. మనకంటే తప్పదు, డిఎస్సి కంటే, డిఎస్సి మిత్రుల కంటే తప్పదులండి. సో చిన్నపిల్లల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో పేజీలు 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 చదవాల్సినంత ఇదిగా ఉండరాదు. ఉండటం వల్ల ఏమవుతుంది, విసుగు అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్, ఈ అభ్యసనానికి సంబంధించేటువంటి కారకాల్లో అభ్యసన సన్నివేశాన్ని కూడా మనం చూడొచ్చు. లెర్నింగ్ సిచ్యువేషన్స్. లెర్నింగ్ సిచ్యువేషన్స్ ఎప్పుడు కూడా సహజ సన్నివేశంలో జరగాలండి. న్యాచురల్ లెర్నింగ్ ఎప్పుడు కూడా సహజ పరిస్థితుల్లో జరిగితే విద్యార్థులలో సృజనాత్మక ఆలోచనలు అనేవి బయటకు వస్తాయి. అందుకనే లెర్నింగ్ ఎప్పుడు కూడా న్యాచురల్ సిచ్యువేషన్లో జరగాలి అని చాలామంది ప్రాకృతికవాదులు లేదా ప్రకృతివాదులు, న్యాచురలిస్ట్స్ అభిప్రాయపడుతూ ఉంటారు. సో దానికనుగా అభ్యసించేటువంటి సన్నివేశం మనకి ఉల్లాసవంతంగా ఆహ్లాదకరమైనటువంటి సన్నివేశాల్లో ఉంచాలి. సహజ సన్నివేశంలో జరిగితే చక్కగా నేర్చుకుంటారు. మనం చూస్తూ ఉంటాం అభ్యసన సన్నివేశం రోడ్డు పక్కన కనుక స్కూల్ ఉందనుకోండి, బస్ స్టాండ్ పక్కన, ఇక చదివినట్టే ఉంటుంది. ఆ బస్సుల మోత, వాటి హారను, వాటి నుంచి వచ్చేటువంటి దుమ్ము ధూళితో ఆ యొక్క పాఠశాలల్లో సరైనటువంటి నేర్చుకునేటువంటి సహజ అన్న అభ్యసన సన్నివేశం సరిగా ఉండదు. నెక్స్ట్, ఇక బార్ల దగ్గర, గుడుల దగ్గర, లేకపోతే చర్చిల దగ్గర ఇట్లాంటి వాటి చోట్ల పెడుతూ ఉంటే అక్కడ ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటుంది. డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉన్న చోట మన అభ్యసన సన్నివేశం అనేది సరైనటువంటిది కాదు. నెక్స్ట్ తర్వాత పాఠశాల కారకాలు. పాఠశాల కారకాలు అంటే పాఠశాల ఎలా ఉండాలి, విద్యార్థులకి ఈ పాఠశాల ప్రభావం, విద్యార్థుల మీద పాఠశాల ప్రభావం ఎంత పడుతుంది అనేటువంటిది మనం ఒకసారి చూద్దాం. ఈ పాఠశాల అనేది విద్యార్థులకి మార్గదర్శకత్వాన్ని అందించేదిగా ఉండాలి, గైడెన్స్ఫుల్గా ఉండాలి. ఇక్కడ పాఠశాలలో అందించేటువంటి అధ్యయన పద్ధతులు అనేవి చక్కగా విద్యార్థులకి అర్థవంతమైనటువంటి బోధనా పద్ధతుల్ని ఉపయోగించాల్సి ఉంటుంది. టీచింగ్ మెథడ్స్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. అలానే ఇక్కడ నేర్చుకునేటువంటి పాఠ్యాంశాలని విడివిడి భాగాలుగా కాకుండా సంపూర్ణ పద్ధతిలో అనగా గెస్టాల్ట్ వాదంలో బోధించాలి. నేర్చుకోబోయేటువంటి అంశాలను ముక్కలు ముక్కలుగా నేర్పించడం వలన విద్యార్థుల్లో సృజనాత్మక ఆలోచనలు రావు. మొత్తంగా నేర్చుకోవటం వలన ఎక్కువ అంశాలు అర్థమవుతాయి, చక్కగా క్రియా <clears throat> సృజనాత్మకత అభివృద్ధి చెందుతుంది అంటారు. ఆ అరేంజ్ చేసేటువంటి కాలక్రమ పట్టిక కూడా చక్కగా అమర్చాలి. కాలక్రమ పట్టికని అమర్చడం అంటే టైం టేబుల్ని కూడా చక్కగా అడ్జస్ట్ చేసుకోవాలి. మార్నింగ్ వచ్చేసరికి ఈ మార్నింగ్ వచ్చేటువంటి పీరియడ్స్లో కష్టమైనటువంటి సబ్జెక్టులని, మధ్యాహ్నం పూట ఈజీగా ఉండేటువంటి సబ్జెక్ట్స్ని ఉంచే విధంగా టైం టేబుల్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడే విద్యార్థులకి అందించేటువంటి టిఎల్ఎమ్స్ ప్రతి పాఠ్యాంశాన్ని టిఎల్ఎం సహాయంతో బోధించాల్సి ఉంటుంది. బోధనోపకరణాల సహాయంతో బోధిస్తే ఆ పాఠశాల విద్యార్థిని ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. అలానే సుశిక్షితులైనటువంటి ఉపాధ్యాయులు, మనం చాలా కార్పొరేట్ స్కూల్స్లో చూస్తే బీఈడి, టెట్ అనేటువంటి క్వాలిఫికేషన్ లేకుండా ఎంతోమంది ఉపాధ్యాయులు బోధిస్తూ ఉన్నారు. వాళ్ళకి టీచింగ్ మెథడ్స్ అంటే తెలియదు, టీచింగ్ టీఎల్ఎమ్స్ అంటే తెలియదు, ఏదో వచ్చాం చెప్పుకుంటున్నాం డబ్బులు వస్తున్నాయి అన్నట్టుగా కొంతమంది బోధన ఉంటూ ఉంటుంది. సో అలాంటి సుశిక్షితమైనటువంటి ఉపాధ్యాయులు లేకపోవటం వల్ల కూడా పాఠశాల ప్రభావం అనేది ఎక్కువగా శిశువు మీద చూపిస్తూ ఉంటుంది. నెక్స్ట్, ఇక్కడ తయారు చేసేటువంటి కరిక్యులం, పాఠ్య ప్రణాళిక అనేది నిజ జీవితానికి అనుగుణంగా ఉండాలి. సో నిజ జీవితానికి అనుగుణంగా పాఠ్య ప్రణాళికను తయారు చేయాలి. అంటే నేర్చుకునేటువంటి పాఠ్యాంశాలన్నీ కూడా నిజ జీవితంలో మనకి ఏదో ఒక సమయంలో అప్లై చేసుకునే విధంగా, అన్వయించుకునే విధంగా ఉండాలి. సో ఇవన్నీ పాఠశాల కారకాలు. నెక్స్ట్, కుటుంబ కారకాలు. కుటుంబ కారకాలు చూసుకున్నట్లయితే కుటుంబంలో తల్లిదండ్రుల యొక్క మితిమీరిన ఆశలు బిడ్డల మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంటాయి. వారి సామర్థ్యాలేమో తక్కువగా ఉంటాయి, వారి యొక్క మానసిక స్థాయి, మెంటల్ కాగ్నిటివిటీ లెవెల్ అనేది తక్కువగా ఉంటుంది, ఎబిలిటీస్ తక్కువగా ఉంటాయి. కానీ తల్లిదండ్రుల ఆశలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇది కూడా బిడ్డ మీద ఎక్కువ ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. అలానే తల్లిదండ్రుల మధ్య వచ్చేటువంటి తగాదాలు, అలానే పిల్లలు చెడు స్నేహాలు చేస్తుంటే వాటిని పట్టించుకోకపోవటం, వారి యొక్క బిజీ లైఫ్లో వారు ఉండటం, పిల్లలు ఎలా పెరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటిది కనీసం పట్టించుకోకపోవటం ఇక్కడ కనిపించేటువంటి ఈ తల్లిదండ్రులకు సంబంధించిన లేదా కుటుంబ కారకాలుగా కనిపిస్తాయి. అలానే తల్లిదండ్రులు పిల్లల మధ్య సత్సంబంధాలు లేకపోవటం అనేది ప్రస్తుత రోజుల్లో చాలా ఎక్కువగా కనిపిస్తున్నటువంటి అంశం. ఈ మీడియా ప్రభావం వల్ల కానివ్వండి, టీవీల ప్రభావం వల్ల, మొబైల్ ఫోన్ల ప్రభావం వల్ల తల్లిదండ్రుల మధ్య ఎక్కువ రిలేషను, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య రిలేషన్ అనేది కూడా దెబ్బతింటూ ఉంది. సో ఇది మనం ప్రతి ఇంట్లో కూడా గమనిస్తూనే ఉన్నాం. వచ్చిన వెంటనే తల్లిదండ్రులు లేదా తల్లి ఒక ఫోను, తండ్రి ఒక ఫోను, పిల్లలకు ఒక ఫోను, వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండటం కోసం ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫోన్ కొనిపించేస్తున్నారు. ఎవరు రూముల్లో వాళ్ళు ఉంటున్నారు, ఎవరు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. నెక్స్ట్, సామాజిక కారకాలు, సోషల్ ఫ్యాక్టర్స్. సామాజిక కారకాలు, బిడ్డలు పెరిగేటువంటి ఏరియా కూడా ఆర్థిక స్థితిగతులు, సామాజిక స్థితిగతులు కూడా అభ్యసనాన్ని ప్రభావితం చేసేటువంటి ఆ కారకాలుగా కనిపిస్తూ ఉంటాయి. అంటే బిడ్డలు పెరిగేటువంటి ఏరియా మంచి రిచ్ ఏరియా అనుకోండి, రిచ్ ఏరియాలో పెరిగేటువంటి పిల్లలు బాగా చదువుకోవటం, అలానే కావలసినటువంటి ఫెసిలిటీస్ అన్నీ ఉండటం వలన వాళ్ళలో ఎడ్యుకేషనల్ స్టేటస్ అనేది కొద్దిగా ఎక్కువగా కనిపిస్తుంది. స్లమ్ ఏరియాలో ఉండేటువంటి వాళ్ళని చూస్తే వాళ్ళలో లెర్నింగ్ రేట్ అనేది, లెర్నింగ్ స్పీడ్ అనేది తక్కువగా కనిపించడం. అంటే ఇక్కడ ఎకనామికల్ ఫ్యాక్టర్స్ అలానే సోషల్ ఫ్యాక్టర్స్ రెండూ కూడా లెర్నింగ్ని ప్రభావితం చేస్తున్నాయి. సో ఇవి అభ్యసనాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలుగా చెప్పుకోవచ్చు.